ఓటమితోనే గెలుపు సాధ్యం. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి క్రీడల్లో గెలుపోటములతో సంబంధం లేకుండా ముందుకు సాగినప్పుడే విజయం సాధించగలమని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. మంగళవారం బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాల ఆవరణలో ప్రారంభమైన అరవై తొమ్మిదవ ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు జరగనున్న పద్నాలుగు సంవత్సరాల బాలబాలికల వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రులు, విద్యార్థులు కలిస్తేనే విజయం సాధ్యమవుతుందని పేర్కొన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జాతీయ జట్టుకు ఎంపిక కావాలని బాలబాలికలకు సూచించారు. సెల్ ఫోన్లకు దూరంగా ఉంటూ విద్య, క్రీడలపై విద్యార్థులు దృష్టి సారించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల నుంచి బాలబాలికలు ఈ పోటీల్లో పాల్గొనడం ఎంతో హర్షణీయమన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలబాలికలకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చూడాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, జిల్లా వ్యాయామ సంఘం నాయకులు, ఇంకా స్థానిక నాయకులు పాల్గొన్నారు.
బృందావనమాలి రారా మా ఇంటికి ఒకసారి, అలిగి చెలరేగి చెయ్యాలి కలిపి కొంటే అల్లరి.
నిండిన మబ్బుల తావులు వేసిన దందుకేరా, నీళ్ళు గోనెలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా. బృందావనమాలి రారా మా ఇంటికి ఒక్కసారి, అలిగి చెలరేగి చెయ్యాలి అలిగి కొంటే అల్లరి.
సరి సరి నటనలతో సరాగం హాయిగా సాగాలి.
సిరి సిరి మూవలతో చిత్రంగా చిందులు వేయాలి.
మెరుపుల తీగలతో పురాలే తనువుగా కలపాలి.
బాగా వేస్తుందమ్మా, నీట్గా వేస్తుందా?
పదపదమంటూ పట్టే పట్టి ప్రేమ ఉట్టి కొల్లగొట్టి పోరా.
క్రాకర్స్ క్రాకర్స్ బాబు, టపాసులు టపాసులు కాల్చండి.
క్రీడాకారులందరూ కూడా లాంఛనంగా మన వాలీబాల్ పోటీని ప్రారంభిస్తున్నారు. గారు, మిగిలినటువంటి అధికారులు మరియు అందరూ కూడా ఇక్కడ రెండో పోటీని ప్రారంభించారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you. గట్టి కొట్టండి. ఆ, కింద very service service. Thank you madam. కొంచెం గట్టి గట్టి కొట్టండి, గట్టి కొట్టండి, గట్టి కొట్టండి. అదే very good.
We'll meet again. I'm waiting. Okay. All the best.
Tenth class చదువుకున్న వాళ్ళు కూడా ఆఫీసర్ స్థాయి, డిఎస్పి స్థాయి అధికారులుగా కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తే వాళ్ళు డైరెక్ట్ గా డిఎస్పి పోస్టులు, డిప్యూటీ కలెక్టర్ పోస్టులు కూడా ఇస్తున్నారు. కాబట్టి మన ఇండియా టీంకి ఆడితే మీకు మంచి ఉద్యోగాలు కూడా వస్తాయి. కాబట్టి ఇది కరెక్ట్ ఏజ్. మీరు మీ హైట్ని బట్టి మీరు స్పోర్ట్స్ హాస్టల్స్ ఉన్నాయి, అట్లాగే మంచి కోచ్ల దగ్గర మీరు ట్రైనింగ్ చేస్తే మీకు మంచి అవకాశాలు ఉంటాయి. మీకు చదువులోనే కాదు, జాబ్స్లో కూడా మంచి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ వీటిలన్నింటిని కూడా ఉపయోగించుకోవాలి. అట్లాగే ఈ టోర్నమెంట్కి మాకు ముఖ్యంగా ఇక్కడ సహకరించినటువంటి పీఈటీస్ కానీ, అలాగే ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళకి కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లాగే టోర్నమెంట్ సహకరించినటువంటి కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అట్లాగే దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అన్నకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ టోర్నమెంట్ బాగా సక్సెస్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇక్కడ అందరూ కూడా ఈ టోర్నమెంట్ ని బాగా ఎంజాయ్ చేయాలని చెప్పి, బాగా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తో ఆడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
విద్యాశాఖ అధికారులు అందరికీ కూడా, స్పోర్ట్స్ శాఖ అధికారులకి అందరికీ నమస్కారం. అలాగే చిరంజీవులకి అందరికీ పదమూడు జిల్లాల నుంచి నెల్లూరు జిల్లా మీద, పన్నెండు జిల్లాల నుంచి నెల్లూరు జిల్లా మీద నమ్మకంతో ఇక్కడికి పంపించిన మీ తల్లిదండ్రులకి ముందుగా నమస్కారం. అలాగే మీ అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు.
ఈ ఎంతో దూరం నుంచి అందరు పిల్లలు ఇక్కడ ఈరోజు ఈ నెల్లూరు జిల్లాకి రావడం మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ మనం అరవై తొమ్మిదవ వాలీబాల్ దినోత్సవాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసిన అధికారులకి, ఈ కమిటీ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన ఇప్పుడే మాట్లాడిన బుచ్చిరెడ్డిపాలెం సిఐ శ్రీనివాసరెడ్డి గారు నా దగ్గరకు వచ్చి మా తెలుగుదేశం నాయకులతో కలిసి వచ్చి, మేడం మనకి ఎట్లయినా మీరు అండర్ నైన్టీన్ తీసుకురండి అని చెప్పి చాలా రోజులు నా దగ్గర చెప్పాడు. ట్రై చేసాం, బట్ అది కుదరలేదు. సో ఈరోజు అండర్ ఫోర్టీన్ పిల్లల్ని, ఇంత చిన్న పిల్లల్ని ఇంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి ఈరోజు ఆల్మోస్ట్ నాలుగు వందల యాభై మంది చిన్నారులు ఇక్కడికి వచ్చి ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో స్పోర్ట్స్లో పాల్గొనండి. గెలుపోటములు సహజం. ఈ వయసు నుంచే గెలవడము నేర్చుకోవాలి. ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ఎలా గెలవాలో కూడా స్పోర్టివ్గా తీసుకొని మేము ఓడిపోయాము అనుకోకుండా గెలిచిన పక్క వాళ్ళని ఎంకరేజ్ చేస్తాలి. ప్రతి ఒక్కరు కూడా అది అలవర్చుకున్నప్పుడు గెలుపోటములు మన చేతుల్లో లేవు, మన శక్తి కొద్ది ఒక గోల్ మనకుంది, దాన్ని ఏ రోజైనా మనం చేరుకుంటాము అని చెప్పి మీరందరూ కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజుల్లో ఈ క్రీడలు తల్లిదండ్రులు కానీ స్కూల్లో ఉపాధ్యాయులు కానీ అందరూ ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎవరి రూముల్లో వాళ్ళు పరిమితం అయిపోయి సోషల్ మీడియాలో, ఫోన్లలో, టీవీల్లో ఇక్కడ కాలం గడిపేస్తూ బయట ప్రపంచాన్ని మర్చిపోయిన తరంగా మీరు మిగిలిపోకూడదు. మీలాంటి క్రీడాకారులు ఇంతమంది ఈరోజు బయటకు వచ్చి ఆడుతుంటే మిగతా పిల్లలు కూడా దాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా ఎంతోమంది పిల్లలు ఇలా వచ్చి స్పోర్ట్స్లో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇందాక సార్ కూడా చెప్పారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కానీ పిల్లల మీద ఎంతో శ్రద్ధ పెట్టి స్కూళ్ళు రీకన్స్ట్రక్షన్తో ఒక ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో, అలాగే నాణ్యమైన మధ్యాహ్నం భోజనం కానీ, మీ స్కూల్ బ్యాగ్స్, కిట్స్, యూనిఫామ్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి శాసనసభ్యులకి చెప్పి పేటీ ఈ పీటీఎమ్స్ కానీ, పేరెంట్ టీచర్ మీటింగ్స్ కానీ, స్టూడెంట్స్ మీటింగ్స్ కానీ ఇవన్నీ ఎంతో ఉపయోగపడే విధంగా పిల్లలకి క్రమశిక్షణతో పాటు అందరితో నలుగురితో కలుపులుంటే అవి తెలుసుకునే దానికి టీచర్స్కి అవకాశం ఇచ్చే విధంగా పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ ముగ్గురు కలిస్తేనే ఆ బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది అని చెప్పి తలంచి ఈరోజు ప్రతి ఒక్క నాయకుల్ని కూడా స్కూల్కి నెల నెలలో ఒక రెండు సార్లన్నా మీ స్కూల్స్కి ఏదో ఒక స్కూల్కి విజిట్ చేయమని చెప్పి మాకందరికీ కూడా చెప్పి ప్రత్యేక శ్రద్ధ చూపడం జరిగింది. ఇన్ని వసతులు మీ చుట్టుపక్కల ఉన్నప్పుడు మీరు ఎంతో గొప్పగా చదివి రాణించి, అలాగే ఇలా అప్పుడప్పుడు విలాసవంతమైన ఇలాంటి క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, ఈ జరగబోయే మూడు రోజులు ఈ వాలీబాల్ టోర్నమెంట్లో తప్పకుండా మీరు అందరూ గెలవాలని కోరుకుంటున్నాను. All the best students. మీరందరూ ఇక్కడ గెలిచి ఇంకా నేషనల్ నేషనల్ స్పోర్ట్స్ లో ఇప్పుడు రేపు నేషనల్ టోర్నమెంట్ ఫర్ గర్ల్స్ కడపలో జరగబోతుందంట, దాంట్లో కూడా మీరందరూ సెలెక్ట్ కావాలి. అలాగే నేషనల్ టోర్నమెంట్ ఫర్ బాయ్స్ మహారాష్ట్రలో, అక్కడికి కూడా మీరు సెలెక్ట్ కావాలని గర్ల్స్ కి బాయ్స్ కి అందరికి కోరుకుంటూ all the best once again. And అధికారులకి ఇక్కడ నాయకులకి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, వాళ్ళందరూ అండర్ ఫోర్టీన్ వాళ్ళు, వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని భోజనంలో కానీ వసతుల్లో కానీ అన్ని ఏర్పాట్లు చూడాలని, మీకు అటువంటివి ఏమన్నా కొరత ఉంటే నాకు చెప్పాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. Thank you.